ప్రజలకు గ్యారంటీ హామీలతో మోసాలు చేస్తూ గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యాలకు నిరసనగా ప్రజల్లో చైతన్యపరిచేందుకు, వారి కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యాలను ఎండగట్టేందుకు బీజేపీ పార్టీ ఇచ్చే పట్టిన బైక్ ర్యాలీని విజయవంతం చేయాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ అన్నారు. బుధవారం తాండూరు బీజేపీ పార్టీ కార్యాలయంలో గురువారం తాండూరు పట్టణంలో నిర్వహించే బైక్ ర్యాలీ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో బీజేపీ నాయకులు రమేష్ మరియు పలువురు నాయకులు మాట్లాడుతూ గురువారం ఉదయం 10 గంటలకు పార్టీ కార్యాలయం నుండి తాండూరు పట్టణంలో పురవీధుల గుండా బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యాలపై ఈ నిరసన కార్యక్రమం ఉంటుందని, ఈ కార్యక్రమంలో చేవెళ్ల ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి, జాతీయ నాయకులు చంద్రశేఖర్ హాజరవుతున్నట్లుగా తెలిపారు. ప్రజలను మోసం చేస్తూ 6 గ్యారంటీలని చెప్పి 66 మోసాలు చేసి సంవత్సరం పూర్తయిన కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లో ఎండగట్టేందుకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమానికి మండల బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు స్వచ్ఛందంగా బైక్ ర్యాలీలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కృష్ణ ముదిరాజ్, అంతారాం, లలిత, కౌసబ్, బారప్ప, బండారం భద్రేశ్వర్, నాగారం మల్లేశం, దోమకృష్ణ, అంతారం కిరణ్, జగన్, సంగమేశ్వర్, శ్రీకాంత్, బిచ్చప్ప, వడ్డె సాయిలు తదితరులున్నారు.
రేపు తాండూరు పట్టణంలో బైక్ ర్యాలీ, అదేవిధంగా దాంతోపాటే ఈ ఏడాది పాలన కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క వైఫల్యాలను గురించి సంవత్సరం పాటు జరిగిన వాళ్ళ యొక్క 66 అబద్ధాలు, 6 మోసాలు అన్నట్టు ఉన్న వాళ్ళ గ్యారంటీల గురించి మనము తాండూరు పట్టణంలో బైక్ ర్యాలీలతో పాటు వివిధ మండలాలు బషీరాబాద్, పెద్దమూల్, యాలాల్, తాండూరు మండలం నుంచి వచ్చి బైక్ ర్యాలీతో పాటు సభ నిర్వహించి ఈ సభకు ఉద్దేశించి పెద్దలు ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ముఖ్య అతిథులు వస్తున్నారు కాబట్టి ముఖ్య నాయకులు అందరూ కూడా సీనియర్ నాయకులు, కౌన్సిలర్లు, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు, బూత్ అధ్యక్షులు, బీజేపీ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని బైక్ ర్యాలీని, సభను విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుచున్నాం.
66 అబద్ధాలు చెప్పారు. మరి మొన్నటికి మొన్న సర్వే చేశారు. ఆ సర్వేలో కుల సర్వే చేశారు, కుల గణన చేశారు. కానీ అదే రకంగా ఏ ఏ ఇంటికైతే వెళ్ళారో అక్కడికి వెళ్ళి మీకు మేము ఇచ్చిన హామీలన్నీ మీరు ఉపయోగించుకుంటున్నారా, మేము అన్ని రిలీజ్ చేశాము, మహిళలకు సంబంధించింది గ్యాస్ కానీ, ఉచిత కరెంటు కానీ, 2500 కానీ, మరి ఒక ప్లాట్ ఉంటే 5 లక్షల రూపాయలు కూడా ఇస్తానన్నారు. ఇవన్నీ కూడా ఆ సర్వే చేసేటప్పుడు ఇవన్నీ కూడా చేసుకుంటే వాళ్ళకు కూడా ఒక అవగాహన వచ్చేది, సర్వే చేసినాము ఎవరికేం అందలేదని. ఎందుకంటే టీవీలలో పెద్ద పెద్ద ఎత్తున తెలంగాణ ప్రాంతానికి లక్షల మందికి రైతు బంధిస్తున్నాము, రుణమాఫీ చేసాము, ఇంకేమంటారు 500కు సిలిండర్ ఇచ్చామంటున్నారు, 2500 ఇచ్చామంటున్నారు. అవన్నీ కూడా వాళ్ళకు కూడా తెలుస్తుండే, ఎంతమందికి చేరినాయో చేరలేదనేది నిజం కూడా తెలుస్తుండే. ఉత్త కులగణన చేసి ప్రజలందరినీ మభ్యపెట్టి ఈ పరిపాలన వాళ్ళు సాగిస్తున్నారు. ఇది ఇట్లనే కొనసాగిస్తే ప్రజలు చాలా మోసపోతారు. మోసపూరితమైన పథకాలు ప్రజలకు ఇచ్చినట్టు చేసి ఓట్లు దండిగా వేసుకొని గెలిచి ఈరోజు మోసపూరిత పరిపాలన చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలమందరం కూడా దీన్ని ఖండించడానికి రేపు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. వీలైతే మేము ఇంకెక్కడికైనా వెళ్ళి ఈ మోసపూరితమైన మాటలు నిజం తెలియడానికి ప్రజలు కూడా ఈరోజు ఎదురు చూస్తున్నారు. చాలా మంది కూడా ఇట్లాంటివేవి జరగలేదని కూడా వాళ్ళు బాగా బాధపడుతున్నారు. అందరూ కూడా ఇష్టపడి ఈ బైక్ ర్యాలీలో పాల్గొంటున్నారు. రేపు 10 గంటలకు ఈ బైక్ ర్యాలీ స్టార్ట్ అవుతుంది. ఇటు కార్యక్రమానికి పేరాల చంద్రశేఖర్జీ రాష్ట్ర నాయకులు, మన ఎంపీ గారు కొండ విశ్వేశ్వరరెడ్డి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని జయప్రదం చేయగలరని కోరుకుంటున్నాను. జై భారత్, జై హింద్.
భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో విఫలమైన సందర్భంగా గతంలో మలిదశ తెలంగాణ ఉద్యమ నిర్మాణంలో మేమే ఉద్యమం చేసినామని చెప్పేసి ప్రగల్భాలు వాళ్ళకి అధికారంలోకి వచ్చినటువంటి టీఆర్ఎస్ పార్టీ ప్రజల్ని వంచించి మోసం చేసిన సందర్భంలో ప్రజలందరూ కూడా ఆ పార్టీని కాదని ఆ పార్టీని ఓడించిన సందర్భం మొన్నటి వరకు చూసినాం. ఆ రోజు నుంచి కూడా భారతీయ జనతా పార్టీ క్షేత్రస్థాయిలో ప్రజలందరినీ కూడా చైతన్యపరుస్తూ ప్రజల సంక్షేమం కోసమే ప్రజల తరపున పోరాటం చేస్తున్నటువంటి పార్టీగా ఇవాళ మరోసారి ఎన్నికల మోసాలు చేసి ప్రజల్ని వంచించి మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఏమాత్రం కూడా ప్రజా సంక్షేమాన్ని పట్టించుకోకపోగా ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ రైతుల్ని, కార్మికులని, అనేక రకాల వర్గాల ప్రజలందరూ కూడా మోసం చేస్తున్న సందర్భంలో 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ యొక్క వైఫల్యాలను ప్రజల మధ్యలో చర్చనీయాంశంగా మార్చాలనే నేపథ్యంలో ఇవాళ బైక్ ర్యాలీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రేపు తాండూరు నియోజకవర్గంలో కూడా భారీ ఎత్తున ప్రతి గ్రామం నుంచి, పల్లె పల్లె నుంచి కూడా సుమారుగా 2000 బైకులతోటి ఇవాళ ర్యాలీ నిర్వహించబోతా ఉన్నాం. ఈ కార్యక్రమంలో అన్ని మండలాల నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలివస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రజల పక్షానంటూ ప్రజలకు అందాల్సినటువంటి రైతు భరోసా దగ్గర నుంచి అనేక రకాలైనటువంటి గతంలో టీఆర్ఎస్ పార్టీ రద్దు చేసినటువంటి ఇన్పుట్ సబ్సిడీ వరకు కూడా భారతీయ జనతా పార్టీ వాళ్ళందరికీ లబ్ధి చేకూరేలా ప్రజల పక్షానంటూ ప్రజల కోసమే పోరాటం నిర్మాణం చేస్తున్నది కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో. కాబట్టి ఖచ్చితంగా ప్రజల కోసమే చేస్తున్నటువంటి ఈ ఉద్యమానికి మద్దతు ఇవ్వాలని.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.